గత 25 మరియు 30 సంవత్సరాల నుండి జరగని అభివృద్ధి ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి, IT శాఖ మంత్రి వర్యులు గౌరవ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి సహకారంతో అభివృద్ధి చేస్తున్నాం. రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్.
గుద్దుకొని అది గుద్దుకొని చనిపోయారు. ఇవాళ రాగానే పూర్తి స్థాయిలో లైట్లు, రోడ్డు వెడల్పుతో పాటు Matangi colony, Kasipalli, Gautami Nagar, defence colony, Pragathi Nagar, అటుపోతే శాంతి నగర్, అటుపోతే లూత్ నగర్, అటుపోతే కట్ట కింద అటు, ఇవన్నీ డివిజన్లో ఈ డివిజన్ సంబంధించిన మాటలు మాట్లాడతాం. బ్రహ్మాండమైన పాష్ కాలనీ ఎన్టీపీసీ గోడలతో లోపల గోడవతల భూములు త్యాగం చేసి మనం బిచారం తిరిగి ఉన్నాం. ఎన్టీపీసీ పట్టించుకోలే, ఎన్టీపీసీ నాయకులు పట్టించుకోలే, ఎన్టీపీసీ అధికారులు పట్టించుకోలే. పక్కనే శాసనసభ్యుడు 15 ఏళ్ళు ఇక్కడనే ఉండే, ఒక రోడ్డు కూడా చేసినాం. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మార్పు కనబడుతుందా? మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తుందా? ప్రభుత్వం పనిచేస్తుందా? ఇవాళ వాడ వాడకి డ్రైనేజ్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ, అన్ని రకాల ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమాలతో పాటు పేదవాడికి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. ఇది మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ కాశీపల్లిలో పనులు ప్రారంభమైనవి. నేను ఎన్నికల ముందు వస్తే నడవడానికి కూడా పోదు. ఒక వాడలో పెట్రోల్ బంక్ నుంచి పక్క పోతే ఎస్సీ కాలనీ లోపల కాదురా, ఆ రోజు డెలివరీకి పోయే ఒక అమ్మాయి పోలేక నాన్న తిప్ప అవుతుంది, నేనే చూసాను, ఎత్తుకొని పోయి నేను కూడా ఎమ్మో కూడా సహకరించుకున్నాను. అట్లాంటి పరిస్థితి చూసినాం. ఈరోజు కాశీపల్లిని అద్భుతంగా ముందుకు తీసుకుపోతాం. భూములు విలువ పెరిగినాయని, భూములు మంచిగా ఉంది, పెద్ద పెద్ద హోటళ్ళు వచ్చినాయి. ఇలా ఆ హోటల్ వాళ్ళందరూ కూడా కమిషనర్ గారు చెప్తున్నారు, ఓఎన్ఎం ఈ రోడ్డు చుట్టుపక్కల గడ్డి గిడ్డి అన్ని పీకించే కార్యక్రమాలు, లైట్లు పెట్టించే కార్యక్రమాలు చేయాలి, లేకుంటే హోటల్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి, ఇలా ఫంక్షన్ హాల్ చేసిన వాళ్ళని క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను కోరుతాను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కమర్షియల్ స్పేస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి మేడం. దాంతో పాటు నేను ఇప్పుడు వస్తా ఉంటే నోటీస్ చేసిన ప్రైవేట్ కాలనీస్ క్వార్టర్స్ ఉన్నాయి. మున్సిపల్ వాళ్ళు చేసే పని మనం చేస్తాం, కానీ మినిమం రోజు గడ్డి ఇవి చేసుకునే దాన్ని ఇప్పుడు ఎక్కడైనా హైదరాబాద్ లో చూస్తా ఉన్నాం. ఒక్కొక్క సొసైటీస్ ఫామ్ చేస్తారు, వాళ్ళు 10 రూపాయలు 20 రూపాయలు చందాలు వేసుకుంటారు, లేకుంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళైతే నేను వేసుకుంటారు. మినిమం మెయింటెనెన్స్ చేసుకొని మున్సిపల్ డబ్బులు వస్తారు. అట్లాంటి ప్లాన్ ఒకటి ప్లాన్ చేయండి. కాశీ అత్యద్భుతంగా రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమం చేస్తాం. మాటిస్తున్నాం. 25-30 సంవత్సరాల నుంచి లేని పని ఈ రోజు ప్రారంభం అయింది. ప్రారంభం అయింది. అద్భుత దీపం, అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు ఇట్లా రాకగానే రోడ్డు కావడానికి. ఖచ్చితంగా 6 నెలల వ్యవస్థలు, 6 నుంచి 8 నెలల వ్యవస్థ లోపల సమయం లోపల ఈ అందరూ సహకరించారు. దాంతో పాటు మీ అందరూ కూడా కోరుతున్నా, కాశీపల్లి ఒకప్పుడు వ్యవసాయ నగర ఊరు, అగ్రికల్చర్ చేసుకొని బర్రెలు పెంచుకొని పాలు అమ్ముకొని బతికేవాళ్ళం మనం. ఇవాళ పనిచేయడం, మనం మెయింటైన్ చేయడం పెద్ద విషయమే కాదు. చెత్త మున్సిపల్ వారికి వేసేటప్పుడు ఆ చెత్తను జాగ్రత్తగా ఇష్టం వచ్చిన లేకుండా మీకు వేసిన రోడ్లు, మీకు వేసిన డ్రైన్లు, మీ ప్రాంతంలో పరిశుభ్రత ఉంచుకునే విధంగా మీ ఇళ్ళ ముందు చెత్త వేసి అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వండి. రాకపోతే ఫోన్ చేసి కమిషనర్ గారికో అధికారికో, వాళ్ళు కూడా రెస్పాండ్ కాకుంటే నాకే చెప్పండి, నేనే స్వయంగా బండి వేసుకొని వచ్చి ఆ చెత్త తీసుకుపోతా, లేకుంటే తీసుకుపోయేటట్టు చేస్తాను. తప్పులేదు, మన చెత్తనే కదా, మన ఇంట్లో ఉన్న చెత్తనే, మన ఇంట్లో ఎంత నున్న పెట్టుకుంటామో అదే మాదిరి చేసే పని. మనం మన నగరాన్ని శుభ్రంగా చేసుకుందాం. మన ఊరు, మన ఇల్లు, మన వాడతో పాటు ఈ నగరాన్ని అద్భుతంగా చేద్దాం. తొందరలో ఈ యొక్క ప్రాంతం ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఎన్టీపీసీని తిరిగి కొట్లాడి తెచ్చినాం. 3x8 తెచ్చినామా లేదా? ఇలా తెచ్చినాం. 55,000 కోట్లు అంటే ఇంకో 1,00,000 మంది పెరుగుతారు. ఇక్కడ రామగుండంలో పౌరం చేస్తాం, మేడిగడ్డలో పౌరం చేస్తాం. భవిష్యత్ తరాలకు బంగారు బాట వేసే కార్యక్రమాన్ని నేను పోరాటం చేస్తున్నా. మీరందరూ కూడా ఆశీర్వదించి సహకరించాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.